Hi friends, welcome back to my channel Hithvik Universe. ఈరోజు మనం ఒక వినాయకుని వ్రత కథను తెలుసుకుందాం. ఒక గజాసుడనే రాక్షసుడు ఉన్నాడు. అప్పుడు రా ఆ గజాసురుడు శివుడి కోసం తపస్సు చేస్తున్నాడు. అప్పుడు శివుడు వచ్చాడు గజాసుడి దగ్గరికి. ఏం కావాలి అని అడిగాడు శివుడు. అప్పుడు నువ్వు ఇంకెప్పుడు అంతా నా పొట్లోనే ఉండాలని కోరుకున్నాడు గజాసురుడు. అప్పుడు శివుడు గజాసురుడు పొట్లోకి వెళ్ళిపోయాడు. ఈలోపు పార్వతీదేవి వెయిట్ చేస్తుంది శివుడి కోసం. ఎన్ని రోజులు రాక విష్ణుమూర్తిని అడి అడిగితే శివుడు ఒక రాక్షసుడు పొట్లోకి వెళ్ళాడు అని చెప్పాడు. అప్పుడు నంది గ గంగరెద్దుగా విష్ణుమూర్తి గంగరెద్దుని ఆడిచ్చే వాటిలాగా గజాసుడు దగ్గరికి వెళ్ళాడు. మేము డాన్స్ చేస్తాము అని డాన్స్ చేశారు. గజాసురుడు హ్యాపీగా ఫీల్ అయ్యి ఏం కావాలో కోరుకోండి అన్నాడు. నీ పొట్టలో ఉన్న శివుడు కావాలి అనగానే నా హెడ్ పూ అందరూ పూజించాలి, నా స్కిన్ నువ్వు వేసుకోవాలి అనగానే ఈలోపు నంది వచ్చి గజాసుడిని కుమ్మేసింది. అప్పుడు పొట్లోంచి శివుడు వచ్చాడు. ఇంకా గజాసుడి తల తీసుకొని కైలాసానికి బయలుదేరాడు. అక్కడ పార్వతి శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి పెట్టిన నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసింది. దానికి ప్రాణం పోసింది. అది బాలుడయ్యాడు. అప్పుడు బాలుణ్ణి బయట కాపలా ఉంచింది, ఎవరు వచ్చినా లోపలికి రానియకుండా. ఈలోపు శివుడు వచ్చాడు. అప్పుడు ఆ వినాయకుడు లోపలికి వెళ్ వెళ్ళకుండా ట్రై చేశాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది. అప్పుడు వి శివుడు వినాయకుడి తల తీసేశాడు. అప్పుడు పార్వతి బయటకు వచ్చి నా బాలుడు చనిపోయాడు అనగానే ఈలోపు గజాసుడి తల ఆ బాలుడికి అంటించారు. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్నతో కలిసిమెలిసి ఉన్నాడు వినాయకుడు.
రోజు వినాయకుడు పుట్టినరోజు వచ్చింది. బొజ్జ నిండా కుడుములు ఉండ్రాళ్ళు తిని నడవలేక నడుస్తుంటే చంద్రుడు చూసి అన్నవాడు. అప్పుడు వినాయకుడు పొట్ట పగిలిపోయింది. అప్పుడు పాముతో కట్టేశారు. అప్పుడు పార్వతీకి కోపం వచ్చి అప్పుడు వినా మూని ఎప్పుడు చూడకూడదు. అప్పుడు జనాలందరూ మేము ఎట్లా మూని చూడలేము అనగానే భాద్రపత్ర శుద్ధ చవితి అప్పుడే చూడకూడదు అని చెప్పింది. ప్రతిరోజు చంద్రుని చూసిన వాళ్ళకి నీలాప నిందలు కలుగుతాయి. కృష్ణుడికి కూడా శమంతకమణి విషయంలో ఇలానే జరిగింది. అప్పుడు అందరూ వచ్చి, దేవా నువ్వు అయితే పోగొట్టుకున్నావు, మరి మా సంగతి ఏంటి అనగానే వినాయక చవితి రోజు పూజ చేసుకొని ఆయన కథ విని అక్షంతులు వేసుకుంటే పొరపాటున చూస్తే ఏమీ కాదని చెప్పాడు. లంబోదరాయ నమః. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే వెంటనే నా ఛానల్ Hithvik Universe సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.